నమస్తే. ఆంధ్రప్రదేశ్లో పిఠాపురం నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఆ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan అయితే మాత్రం నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనేటటువంటి అంశంపై దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. మొట్టమొదటిసారిగా గెలిచిన తర్వాత ఆయన నియోజకవర్గానికి వెళ్ళినప్పుడు అక్కడ వచ్చినటువంటి ఆదరణ బట్టి ఆయన అక్కడ ఉన్నటువంటి ప్రజలకైతే మాత్రం కొన్ని హామీలు ఇవ్వటం జరిగింది. నియోజకవర్గంలో హైవే పక్కనే 3 ఎకరాలు స్థలం కొని దానికి పార్టీ ఆఫీసు నిర్మాణం చేయడంతో పాటు అక్కడ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని ఏర్పాటు చేస్తున్నాను. పార్టీ ఆఫీసులు అంటే ఎలాంటి ఇబ్బందులు వచ్చినా సరే పార్టీ కార్యాలయంలో చెప్పుకునే విధంగా, మరోపక్క సమస్యలను పరిష్కరించే విధంగా, పిల్లలు అవ్వచ్చు, యువత అవ్వచ్చు, అక్కడికి వచ్చి సేద తీరే విధంగా ఆ పార్టీ ఆఫీసు నిర్మాణం ఉంటుంది. మీరందరూ కూడా భవిష్యత్తులో పార్టీ ఆఫీసు అందుబాటులోకి వస్తుందని చెప్పేసి ఒక నిర్ణయం అయితే మాత్రం ప్రజల దృష్టికి చెప్పడం జరిగింది. మరొక నిర్ణయం ఏంటంటే ఇప్పుడు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం మెగా ఫ్యామిలీ అయితే మాత్రం Pawan Kalyan కి ఎంతో కొంత సహాయం చేయాలి నియోజకవర్గంలో అని చెప్పేసి అందులో ఉప ముఖ్యమంత్రిగా అంటే ముఖ్యమంత్రి స్థాయి తర్వాత ఉప ముఖ్యమంత్రి అనమాట. అదే స్థాయిలో చంద్రబాబు నాయుడు కూడా సేమ్ ఆయనకి ఏ విధమైనటువంటి స్థానం కల్పిస్తున్నారో అధికారులు అవ్వచ్చు, అదేవిధంగా Pawan Kalyan కూడా అదే విధంగా గౌరవిస్తున్నటువంటి అంశాలను మనం చూస్తున్నాం. ఇదే కోవలోనే మెగాస్టార్ ఫ్యామిలీ కూడా అదే Pawan Kalyan కి ఆ నియోజకవర్గంలో అభివృద్ధికి మనం ఇతోధికంగా ఎంతో కొంత సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో రామ్ చరణ్ upasana కలిసి అక్కడ 10.5 ఎకరాలు అయితే మాత్రం కొనుగోలు చేశారు. గొల్లప్రోలు చేబ్రోలు ప్రాంతాల మధ్యలో అయితే మాత్రం 10.5 ఎకరాలు కొనుగోలు చేసి అది అక్కడ నియోజకవర్గంలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం చేపట్టాలి ఒక 3 ఎకరాల్లో. మిగిలినటువంటి 7.5 ఎకరాల్లో మాత్రం అక్కడ ఉద్యానవనంగా అంటే ఒక పార్కు లాగా ఒక ఉద్యానవనంగా సేద తీరేందుకు ఆహ్లాదకరంగా ఉండేందుకు మాత్రం ఏర్పాటు చేయాలని ఒక నిర్ణయానికి వచ్చారు. ఇది మంచి శుభ పరిణామం. అంటే ఎంతో కొంత Pawan kalyan నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుతుంది. ఒక సూపర్ స్పెషాలిటీ అక్కడికి వచ్చిందంటే ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడు ఆ సూపర్ స్పెషాలిటీ సేవలను అయితే వినియోగించుకోవచ్చు. అందులో పవర్ స్టార్ Pawan kalyan అయితే మాత్రం హాస్పిటల్ నిర్మాణం ఆ నియోజకవర్గంలో ఉంది కాబట్టి సాధ్యమైనంత వరకు సేవలు కూడా ఉచితంగానే ఉండొచ్చు, లేదా నామమాత్ర ఫీజు అయితే మాత్రం తీసుకునే అవకాశాలు ఉంటాయి. మరోపక్క హాస్పిటల్స్ ఒక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి అందుబాటులోకి వచ్చిందంటే ఆ నియోజకవర్గ ప్రజలు కూడా చాలా సంతోషిస్తారు. అలాగే మిగిలినటువంటి అంశాల్లో కూడా Pawan kalyan అయితే మాత్రం ముందుకు వెళ్తున్నారు. ఈ మధ్య కాలంలో ఒక సీనియర్ ఐఏఎస్ అధికారిని కూడా ఆ నియోజకవర్గంలో పర్యటించి మౌలిక వసతుల గురించి కూడా ఆరా తీయటం జరిగింది. ఇలా ఒక్కొక్క అంశం మీద పిఠాపురంలో అయితే మాత్రం Pawan kalyan తన యొక్క ముద్ర వేసుకుంటూ వెళ్తున్నారు. గతంలోనే అంటే ఎన్నికలకు ముందే Pawan Kalyan కి ఎంతో కొంత సహాయం చేయాలని చెప్పేసి మెగాస్టార్ చిరంజీవి అయితే మాత్రం 5 కోట్ల రూపాయలు పార్టీ ఫండ్ కోసం విరాళం కూడా ప్రకటించినటువంటి అంశం చూద్దాం. అంటే మొత్తానికి ఇట్లాంటి అంశాలన్నీ కూడా అంటే pawan kalyan ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి ఇప్పుడే అభివృద్ధి చెందుతున్నటువంటి స్థాయిలో ఉన్న నేపథ్యంలో ఆయనకి మెగా ఫ్యామిలీ నుంచి ఎంతో కొంత సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నారా. మరోపక్క ఆ సేవా కార్యక్రమాల్లో apollo hospital కూడా ముందుంటుంది కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఆ apollo hospital అంటే సేవలు అవ్వచ్చు, మనం మర్చిపోలేము. కాబట్టి ఆ ఉన్నతమైనటువంటి ప్రమాణాలు కలిగినటువంటి ఆసుపత్రి కాబట్టి అట్లాంటి ఆసుపత్రి కనుక పిఠాపురంలో వస్తే ఇక్కడ చాలామందికి ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో కూడా అందుబాటులో ఆ వైద్యం అందే అవకాశం ఉన్న నేపథ్యంలో మరి ఈ ఆసుపత్రి నిర్మించడం అయితే మాత్రం చాలామంది సంతోషిస్తున్నారు. మరోపక్క అక్కడ నియోజకవర్గ ప్రజలే కాకుండా మిగిలిన ప్రాంతాలు కూడా ఈ యొక్క పిఠాపురం నియోజకవర్గంలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, అది కూడా apollo hospital వస్తుందంటే చాలామంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక పవర్ స్టార్ pawan kalyan అయితే మాత్రం ఒక నియోజకవర్గానికి కాకుండా తెలుగు రాష్ట్రాల్లో ఆయన పేరు అందరికీ సుపరిచితమే కాబట్టి ఆ మిగిలినటువంటి నియోజకవర్గాల్లో కూడా ఇట్లాంటి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు వస్తే మేము సంతోషిస్తామని చాలామంది కామెంట్ చేస్తున్నటువంటి తరుణంలో మరి pawan kalyan ఎలా స్పందిస్తారు? ఒక నియోజకవర్గంలో ఇలాంటి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణం అయితే మిగిలినటువంటి నియోజకవర్గాల్లో పరిస్థితి ఏంటని చెప్పి చాలామంది ఎదురు చూస్తున్నటువంటి అంశం కాబట్టి pawan kalyan పిఠాపురానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి ముందైతే మాత్రం అక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం చాలా సంతోషించదగ్గ విషయం. ముఖ్యంగా మెగా ఫ్యామిలీ ఆ నియోజకవర్గంపై ఫోకస్ పెట్టింది కాబట్టి దీనైతే అందరూ హర్షిస్తున్నారు.